సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చేస్తున్న కదా ఎక్స్ప్రెషన్ తెలుగు. సో ఈరోజు అయితే మన వీడియో అయితే ఏంటంటే, సో మనం అయితే పిల్లలు ఆల్రెడీ మొన్న అయితే చెప్పాను కదా రీసెంట్గా షార్ట్లోను ఏం చెప్పానంటే, సో మన పిల్లలు అయితే ఆల్రెడీ ఇప్పటికీ నేను టూ థౌజండ్కి అయితే అమ్ముదామని అనుకున్నాను కదా. సో అయితే ఇప్పుడైతే మనకి అప్పుడు ఒక అతను అయితే తీసుకోలేదు, ఎందుకంటే అప్పుడు రెండు పిల్లలు అయితే చనిపోయినాయి అనేసి తీసుకోలేదు అనమాట. అప్పుడు మనకి వెళ్ళలేదు. సో ఇప్పుడైతే ఒక పది పిల్లలు ఉన్నాయి. సో ఇందులో మనకి సేల్కి అయితే వచ్చాయి అనమాట. సో ఎంత అంటే ఒక్కొక్కటి రెండు వందల యాభై చొప్పున అయితే సేల్కి వచ్చాయి. సో ఇప్పుడైతే మనం అవి ఆల్రెడీ మూసాము. సో అవైతే ఇప్పుడు కొన్ని వాళ్ళకి ఇప్పుడు కొన్ని వాళ్ళకి అమ్మిన వాళ్ళకి మీకు చూపిస్తాను చూడండి. సో అదే కదా మన పెట్టు. సో దీంట్లో అయితే మూసాను అనమాట. సో ఇదిగో మనకున్న ఆవిడ ఇప్పుడైతే పట్టుకొని ఆవిడకి ఆవిడకి ఇచ్చేయాలి మనము. సో ఆల్రెడీ రెండు అయితే పట్టుకొని ఇచ్చాను అనమాట, ఆవిడికి పట్టుకుంది చూడండి. ఇదిగోండి ఆవిడకైతే ఇచ్చాను. చెప్పా
ఐదు వందల పన్నెండు వందల యాభై రూపాయలు.
ఎన్ని పిల్లలు?
ఐదు.
పిల్లలు చూపించాలికి. ప్రజెంట్ అయితే రెండు పట్టుకున్నాం, ఇంకా మూడు గూట్లో ఉన్నాయి, పట్టేసి ఇచ్చేస్తాను. సో మన ఊర్లోని కాబట్టి మన ఊర్లో నమ్మాం, బయట వాళ్ళకి అమ్మలేదు. సో కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి ఇంకా, అవి అయితే మనకి దొరకట్లేదు అనమాట. సో వీళ్ళు తీసుకున్నవి అయితే ఐదే తీసుకున్నారు, ఇంకా ఐదు పిల్లలు అయితే పెట్టుతూనే ఉన్నాయి. సో అవి వేరే వాళ్ళు అడిగారు అనమాట, చూసుకోవచ్చు. సో ఈ మూజులో మూడు అయితే దొరుకుతానే కాదు, ఒకటి పట్టుకుంటే ఒకటి తప్పించుకుంటానే. ఫ్రెండ్స్ మొత్తం పది పిల్లలు కూడా తీసుకుంటుందంట. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రెండే దొరికాయి. సో పొగలు కాబట్టి సో సాయంత్రం అయితే మళ్ళీ వస్తుంది ఆవిడ. వచ్చినప్పుడు మొత్తం పది పిల్లలు అయితే మనం పట్టేసి అయితే ఇచ్చేద్దాం. సో ప్రజెంట్ అయితే రెండే దొరికి ఈ రెండు పట్టుకుని వెళ్తుంది అనమాట. సో మొత్తం పది పిల్లలు వచ్చి రెండు వేల ఐదు వందలకి అయితే కొన్నది. ఎంత అమ్మ కొన్నావు?
రెండు వేలు.
రెండు వేల ఐదు వందలకి
ఐదు వందలు కొట్టారు పట్టుకో.
అదమ్మా. సో మొత్తానికి పది పిల్లలు కూడా నాకే కావాలని అయితే ఆవిడైతే తీసుకుంది. సో పది పిల్లలు కూడా ఇచ్చామన్నమాట. సో ఇప్పుడు ఎండగా ఉన్నాయి కాబట్టి రెండే దొరికాయి, మిగతా ఉన్న ఎనిమిది సాయంత్రం వచ్చి సో పట్టుకుని వెళ్ళిపోతాను అన్నదనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. మనకైతే డబ్బులు అడ్వాన్స్ ఇవ్వడానికి అయితే వచ్చింది అనమాట. అడ్వాన్స్ వేస్తుంది, క్యాష్ నెక్కెడుతుంది చూడండి.
ఐదు రెండు.
సో మనకి ఫస్ట్ అయితే ప పద ఇప్పుడు ప్రెజెంట్ అయితే పన్నెండు వందలు ఇచ్చారనమాట. సో ఐదు పిల్లలు అనుకుంది, మొత్తం అయితే పది పిల్లలు అయితే పట్టుకెళ్తుంది రెండు వేల ఐదు వందలకి. సో ఇప్పుడైతే మనకైతే ఆ పన్నెండు వందలు అయితే అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోతుంది అనమాట. సాయంత్రం డైరెక్ట్గా వచ్చి పిల్లలు పట్టుకుని వెళ్తున్నాను అది. సో ఇదనమాట విషయం.
అంటే ఏం పని లేదు అనుకుని వెళ్ళిపోతుంది వీడియోలు తీస్తుంటే అంటుంటే. సో మీకు నేను చెప్పాను, సో నేను ఆ ఒక్క పెట్ట నుండి నేను సంవత్సరానికి పదివేలు అయితే సంపాదిస్తానైతే ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా. సో ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే రీసెంట్గా ఒకటి పెట్టాను. సో టూ థౌజండ్కి అయితే అడిగారు అనేసి అప్పుడు సేల్ అయిపోయినాయి అనేసి పెట్టాను. బట్ అప్పుడైతే ఒక పన్నెండు పిల్లలు అయితే ఉండి స్టార్టింగ్ నేను మనకి. సో అప్పుడైతే రెండు పిల్లలు అయితే చనిపోయాయని అతనైతే పట్టుకుని వెళ్ళలేదనమాట. సో ఇప్పుడైతే మనకి ఈ పది రోజులు పదిహేను రోజులు అవుతుంది, ఆ వీడియో పెట్టి ఎక్కువ రోజులు అవుతుంది. దాని తర్వాత మనకి ఇంకా ఐదు వందలు ఎక్స్ట్రా అయితే వచ్చాయి అనమాట. మనకి ఐదు వందలు ఎక్స్ట్రా వచ్చి మనకైతే ఇప్పుడైతే రెండు వేల ఐదు వందలకైతే వెళ్ళాయి పది పిల్లలే, రెండు పిల్లలు చనిపోయినా సరే మనం బాగా చూసుకున్నాం కాబట్టి. ఇక పెట్ట కూడా వదిలేస్తుంది కాబట్టి, సో నాకేంటంటే వదిలేస్తుంది కాబట్టి ఎలాగో వదిలేస్తుంది కాబట్టి నేనైతే పిల్లలు అయితే సేల్ చేసేస్తున్నాను. ఇక్కడ మనకైతే అంతగా వర్కౌట్ అవ్వదు ఊర్లోను కాబట్టి. సో మేబీ ఒక లాంగ్ ఎవరు ఉండకన్నా ఒక సింగిల్గా ఉన్న ఇంటి దగ్గర అయితే మనం ఎంతకాలమైనా పెంచవచ్చు, ఊర్లోనూ అంతగా పెంచలేము అనమాట. సో మనం చిన్నపిల్లప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళైనా నీటి పెంచుకుంటారు. సో నాకైతే పెట్ట వదిలేసింది పది పిల్లలు అయితే అది ఈ ఈ ఒక్క బ్యాచ్కి తన ఒక పెట్ట అయితే పది పిల్లలు అయితే మనకు సంపాదించి పెట్టింది అనమాట. సో ఆ పది పిల్లలు నేను సేల్ చేశాను, రెండు వేల ఐదు వందలు అయితే మనకైతే ఇన్కమ్, ఫస్ట్ ఇన్కమ్. సో అది మళ్ళీ గుడ్లెట్టి మళ్ళీ నేను అమ్మినప్పుడు ప్రతిసారి నేను చెప్తూనే ఉంటాను. మనకి ప్రతిసారి నేను సంవత్సరానికి ఒక పెట్టతోనేసి ఇప్పుడు ఇంకో పెట్ట చూపించాను, రెండు పట్టు మీద ఉన్నాయి. సో ఇదనమాట. ప్రతిసారి ఇది ఒక పెట్టతో పదివేలు నేను ఎలా చేస్తాను చూపిస్తాను. ఇప్పుడైతే రెండు వేల ఐదు వందలు అయితే సంపాదించాను, ఇంకా మే రిమైనింగ్ ఏడు వేల ఐదు వందలు అయితే ఉందన్నమాట. సో మళ్ళీ అది ఇక గుడ్లు ఆడుతుంది దగ్గరలో, గుడ్లెట్టి మనం ఏ డేట్ని అయితే సంపాదించి మళ్ళీ ఇదే డేట్కి వచ్చేసరికి మనం పదివేలు చేయాలి ఆ పెట్టని, నా టార్గెట్ అదే అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో మన ట్రిక్స్ అయితే ఇదే అనమాట. సో not కోల్తో అమౌంట్ ఎర్న్ చేయాల్సింది. సో నేను చాలా కొన్నాను, ఇప్పుడైతే ఇది నా ఫస్ట్ ఇన్కమ్ అనుకోండి టూ థౌజండ్ ఒక పెట్టతోని. మళ్ళీ నెక్స్ట్ పెట్ట నాకు ఆల్రెడీ దిగి నాకు కొన్ని పిల్లలు కూడా దిగాయి అనమాట. ఒక నాలుగైదు ఉన్నాయి, అవి నేను సేల్ చేయలేదు. అవి సేల్ చేస్తే మళ్ళీ నేను సేల్ చేసినట్టు పెడతాను అనమాట. ఇది విషయం. సో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.